హలో అండి, ఎంతో సులభంగా ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే మూడు ఐటమ్స్ చూపిస్తున్నాను కదా. ముందుగా ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే సరిపడా పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే అల్లం అనమాట. ఇవన్నీ కట్ చేసేసి ఒక బౌల్లో వేసేసేయండి. ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తా. ఇదైతే వరిపిండి అండి. వరిపిండి ఒక గ్లాస్తో తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకున్నాను. దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకోండి. చేసుకున్న పౌడర్ని మనం ఇందాక వరిపిండి పెట్టుకున్నాం కదా, అందులో కలిపేయండి. అలాగే హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకొని ఇందులో వేసేసి కలిపేసేయండి. హాఫ్ గ్లాస్ పెరుగు అయిపోయింది కదా, ఇందులో మనకి కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయండి. అలాగే కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ఉండి అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎంత కావాలో నీరు అంత వేసుకోండి. చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా మృదువుగా కలుపుకోండి. సాల్ట్ కూడా సరిపడా యాడ్ చేసుకోండి. ఇది బాగా కలుపుకున్నాక ఇందాక నేను వేయడం మర్చిపోయానండి, దీంట్లోకి ఒక రెండు స్పూన్లు గోధుమ రవ్వ కూడా యాడ్ చేసుకోండి. గోధుమ రవ్వ యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగా వస్తాయి. అందుకని చెప్పి రెండు రెండు స్పూన్లు గోధుమ నూక కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా పిండి కలిపేసి ఒక పక్కన మూత పెట్టి అట్టే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చట్నీ రెడీ చేసి పెట్టుకుందామండి. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి రెండు ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోండి. పోపు ఎర్రగా వేగనీయండి. ఒక ఐదు నిమిషాలలో పోపు వేగిపోతుంది. ఈ వే వేయించుకున్న పోపుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. అందులో ఒక రెండు గరిటెల శనగ పలుకులు శనగ పలుకులు వేసాక కొంచెం దోరగా వేయినంత వేగినంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఓ రెండు గ రెండు గరిటెలు తిని శనగపప్పు, రోస్టెడ్ చనా ఇది కూడా వేసేసి వేయించండి.
ఇది కొంచెం వేగాక వెల్లుల్లిపాయలు తొక్క తీసి ఒక ఐదారు పీసులు ఇందులో వేసేసేయండి. వేసేసి బాగా వేయించుకోండి. అలాగే నాలుగు లేక ఐదు ఎండుమిరపకాయలు, మీకు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసేసి వేయించండి. ఇవన్నీ వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారినంత వరకు పక్కన పెట్టుకోండి. ఇది పక్కన పెట్టుకునేసరికల్లా మనకి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా వరిపిండి, అటుకులు, పౌడర్ అవన్నీ కలిపిన పేస్ట్ ముద్ద, ఆ ముద్దనేమో ఒక్కొక్కటిగా చేసి చిన్న చిన్న ఉండలుగా చేసేసి మీకు నచ్చిన షేప్లో రెడీ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టి అందులో ఒక్కొక్కటిగా వేయించండి. మీకు అటుకులు వేయడం వల్ల చాలా మృదువుగా వస్తాయి. ఇది ఒకవైపు వేగిపోయాక ఎర్రగా వేగాయి అన్నాక అప్పుడు రెండో వైపుకి తిప్పేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ అయితే పిల్లలకి పెట్టడానికి అయితే మనకి హెల్తీగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంతేనండి. రెండు వైపులా దోరగా వేగిపోయాక ఒక గరిటెలో తీసేసి నూనె ఓడిపోయినంత వరకు అలా అట్టే పెట్టండి. నూనె ఓడిపోయాక మళ్ళీ మనకి ఇంకొకసారి ఇంకో వాయి వేసుకుందాం. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా శనగపలుకులు, చల్లారిపోయాయి. చల్లారిపోయిన దాన్ని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను చింతపండు రసం కూడా వేయండి. అలాగే సరిపడా సాల్ట్ వేసి ఇవి అన్నీ ములిగినంత వరకు నీళ్ళు వేసుకోండి. మనకి ఇందులో చట్నీ కొంచెం పలచగా ఉండాలి కాబట్టి ములిగినంత వరకు నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసిన పచ్చడిని ఒక బౌల్లో వేసి పోపు వేసి రెడీ చేసుకోండి. అంతేనండి. Thank you for watching.